హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ఆపర్చునిటీ గురించి మీకు చెప్పడానికి అనేది వీడియో చేస్తూ ఉన్నాను. నేను ట్రస్ట్ చేసిన ఒక కంపెనీ ద్వారా మనకి రిక్రూట్మెంట్ అనేది ఉంది. ట్రైలర్ ట్రక్ డ్రైవర్స్కి రిక్రూట్మెంట్ ఉంది. సో నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఒకటి పెడతాను. ఆ గూగుల్ ఫామ్ని ఫిల్ చేయండి. నేనే కాల్ బ్యాక్ చేసి వాళ్ళతో మాట్లాడి ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎన్ని మంత్స్ పడుతుంది ఏందని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే friends, must and should trailer driving ఉండాలి. ట్రైలర్ డ్రైవింగ్ తర్వాత ట్రైలర్ నడుపుతున్నట్టు రివర్స్ చేస్తున్నట్టు వీడియోస్ ఉండాలి. ఇంకొకటి వచ్చేసి driving licence minimum 2 years validity ఉండాలి. పాస్పోర్ట్ మినిమం 2 years validity ఉండాలి. ఇంకొకటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉండాలన్నమాట. ఎక్స్పీరియన్స్ ఏదైనా కంపెనీలో కానీ, లాజిస్టిక్స్లో కానీ, లేదా లారీ ట్రాన్స్పోర్ట్లో కానీ, ఏజెన్సీలో కానీ, ఎక్కడైనా సరే మీరు ట్రైలర్ నడిపినట్టు మినిమం 2 years certificate ఉండాలన్నమాట, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్. ఈ 4 డాక్యుమెంట్స్ ఉన్నవాళ్ళు నాకు ఆ గూగుల్ ఫామ్ ఫిల్ చేయండి, నేను కాల్ బ్యాక్ చేస్తాను. చాలా తక్కువ అవకాశాలే ఉన్నాయి. సో ఎవరైతే ముందుగా అవుతారో వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే జెన్యున్గా రావాలనుకున్న వాళ్ళు మాత్రమే దీనికి ట్రై చేయండి. So don't waste your time and నా టైం కూడా వేస్ట్ చేయొద్దు చెప్తున్నాను. ఇంకొకటి, నిజాయితీగా కష్టపడే మనస్తత్వం ఉండి ఇంగ్లీష్ స్కిల్ ఉన్న వాళ్ళు మాత్రమే రండి. అదర్వైజ్ నా టైం వేస్ట్ చేయొద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు ప్లీజ్. ఇదేంటంటే ఎవరైతే ఏజెన్సీలకి డబ్బులు కట్టి నష్టపోతారో, ఇంకొకటి ఎవరైతే రావాలని ఎప్పటి నుంచో ఆశ ఉంటుందో, చదువుకొని కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి, మంచి జీతం రావాలి, యూరోప్లో జాబ్ చేయాలి అని అనుకుంటారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. లింక్ అనేది ఫస్ట్ కామెంట్లు ఇచ్చా చూడండి ఫ్రెండ్స్.